నమస్తే అండి, Dream House Associates కి స్వాగతం. ఈరోజు మన కంకిపాడులో అండి ఒక టూ బిహెచ్కే అపార్ట్మెంట్ అయితే చూడబోతున్నామండి. ఇందులో ఒక ఫ్లాట్ మనకి సేల్కి వచ్చిందండి. అపార్ట్మెంట్ చూడొచ్చు మీరు బయట నుంచి. ఇది బ్యాంక్ ఆప్షన్లో వస్తుందండి టూ బిహెచ్కే ఫ్లాట్. చాలా పెద్ద ఫ్లాట్ అండి ఇది. లొకేషన్ వచ్చేసి కంకిపాడు అండి. కంకిపాడు మెయిన్ సెంటర్లోనే ఉంటుందండి. అపార్ట్మెంట్ కూడా చాలా పెద్దదండి. ఈ ఫ్లాట్ మొత్తం వచ్చేసి అండి ట్వెల్వ్ ఫిఫ్టీ ఎస్ఎఫ్టీస్ వస్తుందండి. అన్డివైడెడ్ షేర్ వచ్చేసి ఫార్టీ ఫోర్ స్క్వేర్ యార్డ్స్ వస్తుందండి. చూడొచ్చు, బయట నుంచి అపార్ట్మెంట్ చూడొచ్చు అండి, చాలా పెద్దదండి. ఇది థర్డ్ ఫ్లోర్లో వస్తుందండి ఫ్లాట్, ఈస్ట్ ఫేస్ ఫ్లాట్ ఇది. ఇది కార్ పార్కింగ్ కూడా ఉందండి మనకి, చూడొచ్చు కింద సెల్లార్ చూడొచ్చు, కార్ పార్కింగ్ కూడా ఉందండి ఫెసిలిటీ. చాలా బాగుంటుందండి అపార్ట్మెంట్ అయితే. మొత్తం రెసిడెన్షియల్ ఏరియాలో ఉందండి, చాలా బాగుంటుంది పీస్ఫుల్గా. లిఫ్ట్ ఫెసిలిటీ ఉందండి. ఇది మనకి బ్యాంక్ ఆప్షన్లో ఇరవై తొమ్మిది లక్షలకే వస్తుందండి. చాలా తక్కువ ప్రైస్కి వస్తుందండి బ్యాంక్ ఆప్షన్లో. ఇది బ్యాంక్ ఆప్షన్లో ఉందండి. సో సీజ్ చేసి ఉంది. సో మీకు ఎవరికైనా ఫ్లాట్ నచ్చి విజిట్ చేయాలనుకుంటే కనుక స్క్రీన్ మీద కనిపిస్తున్న మా నెంబర్కి కాంటాక్ట్ చేయొచ్చండి. లోపల కూడా చూసే అవకాశం ఉంటుందండి మీరు కాంటాక్ట్ చేస్తే. ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. అలాగే ఇలాంటి properties మీరు ఎన్నో చూడాలనుకుంటే కనుక Dream House Associate YouTube channel subscribe చేసుకోండి. Thank you.